హాయ్ అండి అందరికీ. అందరూ బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని, ఆ దేవుని కృపలో అందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే బండి మీద వెళ్తున్నాం అనమాట. అది ఎక్కడికి వెళ్తున్నాం అనేది ఈరోజు అయితే మీకు చూడండి. మేము ప్రతీ నెల కూడా దేవుని మందిరం శుభ్రం చేయడానికైతే వెళ్తామని చెప్పాను కదా. మునుపు కూడా ఒక వీడియో అయితే పెట్టాను. అప్పుడైతే మా పాప నేనైతే వచ్చామండి. ఇప్పుడైతే మా పాప మా బాబు అయితే మా అమ్మగారి ఇంటికి వెళ్ళారు కాబట్టి ఇంట్లో ఎవ్వరూ లేరు, మా ఆయన గారు నేనే ఉన్నాము. ఇక అందుకనైతే నేను మా ఆయన గారిని అయితే తీసుకొచ్చాను. అసలు ఎప్పుడు కూడా రాలేదన్నమాట. ఇలా చేస్తే చాలా మంచిదన్నమాట. దేవుడి సన్నిధిలో దేవుని పని చేయటం అనేది మనకు ఒక అదృష్టంలాగా భావించుకోవాలి. నేనైతే ఇట్లా వచ్చామన్నమాట క్లీన్ చేయటానికి.
ఆ,
ఇప్పుడు ఇవన్నీ కూడా శుభ్రంగా పైన వచ్చేసి అవన్నీ కూడా నీట్గా మడత పెట్టేసేసి ఒక పక్కన సర్దేసిన తర్వాత వాటర్తో అయితే ఇవంతా కూడా కడిగేయాలి.
ఇది ఫోన్ ఇరిగింది అనుకుంటా.
కిటికీల్లో బూజులు కానీ పైన ఇవంతా కూడా క్లీన్గా చేసేయాలి పని అంతా.
ఫోను పగిలిందా?
ఈరోజైతే మాకు ఇలా గడిచిందనమాట. ప్రతిసారి కూడా ప్రతి నెల కూడా ఇలాగే వచ్చి చేస్తూ ఉంటాము.
ఫోన్ పగిలిందా ఆంటీ? అందుకనే ఇది బ్లూ గ్రీన్ కలర్లో వచ్చాయిగా, మచ్చలు వచ్చినా మళ్ళీ ఒక చిన్న బొక్క కూడా వచ్చింది.
చూడండి, ముందుగా ఆ మ్యాట్ పైన దుమ్ము అనేది లేకుండా ఊడ్చేసిన తర్వాత ఆ మ్యాట్లు కూడా ఇద్దరం కలిసి మడత పెడతాం అనమాట. అవి చాలా బరువు ఉన్నాయండి, రెండు మ్యాట్లు అనమాట, పెద్ద పెద్దవి, హాల్ కదా అట్లా ఉంటాయి. తర్వాత ఇవన్నీ కూడా మడతేస్తున్నాము. చూడండి, అలా మడతేసేసి ఇక కుర్చీల మీద అయితే పెట్టేసేసి, కుర్చీలు ఇవన్నీ కూడా చాలా ఉంటాయి, అవన్నీ కూడా కడిగి శుభ్రం చేసేద్దామని చెప్పి ఇక రెండు గంటల టైం అయితే గట్టిగా పట్టిందండి. అక్కడ చేసిన తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పనికైతే వెళ్ళాలని చెప్పి త్వర త్వరగా చేస్తున్నాము. చూడండి, మందిరంలో ఇలాంటి పనులు చేయడానికైతే జనం అందరూ తెలిసిన వాళ్ళు చాలామంది మేము చేస్తామంటే మేము చేస్తామని అంటూ ఉంటారనమాట. దేవుని పని చేస్తే ఏంటంటే మన కుటుంబానికి ఆశీర్వాదం అని మేము నమ్ముతాము. మరి అది తెలిసిన వాళ్ళు నమ్మిన వాళ్ళు అయితే చాలామంది కూడా మేము శుభ్రం చేస్తామంటే మేము శుభ్రం చేస్తామని చెప్పి దేవుడి సన్నిధికి వస్తూ ఉంటారు. మేమైతే ఇలా కేటాయించుకున్నాం అనమాట. ప్రతి నెల మేము కొన్ని రోజుల పాటు చేయాలని మేము అనుకున్నాము. అందుకోసం అయితే ఇలా ప్రతి నెలకు ఒకసారి వచ్చి ఇలా క్లీన్ చేస్తున్నాము. చూడండి, అసలు మా ఆయన గారు అయితే ఇంటి దగ్గర అట్లా తీసిన గ్లాసు పక్క నుంచి పెట్టనే పెట్టరు. కానీ దేవుడి పని అంటే మాత్రం ఎంతో శ్రద్ధగా ఎంతో ఇష్టంగా చేస్తాడండి. ఆ విషయంలో మాత్రం నాకు చాలా నచ్చిద్ది. ఇంట్లో పని అయితే అసలు ఇటు పుల్ల తీసి అటు వేయరు అంటారు మగోళ్ళు, కానీ దేవుని పని అంటే మాత్రం ముందుగా ఉంటాడు.
చూడండి, అసలు అలా చేస్తుంటే నాకు చాలా సంతోషం అనిపించింది. అసలు మా ఆయన అసలు చీపురు అనేది పట్టుకోరు, కానీ దేవుడు పని అనేసరికి ఆ గర్వంతో మగోడిని నేను అనే గర్వంతో అనేది అస్సలు ఉండకూడదు. అసలు ఎంతో ఇష్టంగా చేశాడండి మా ఆయన గారు అయితే, నాకు చాలా సంతోషం అనిపించింది. చూడండి గోడల మీద పేర్లు ఎలా చూపిస్తున్నాడో. మనం ప్రార్థనలో ఉన్నప్పుడు సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేసుకోమని అట్లా అక్షరాల రూపంలో చెప్తారనమాట. గోడల మీద అలా మంచిగా రాస్తూ ఉంటారు. చూడండి, ఇప్పుడైతే కుర్చీలు ఇవన్నీ కూడా ఒక్కోటి ఒక్కోటి తీసి నీళ్ళతో శుభ్రంగా క్లీన్ చేయాలి. ఇప్పుడైతే హాల్ అంతా ఊడటం అయిపోయింది, మ్యాట్లు అన్నీ కూడా ఒక సైడ్ని పెట్టడం అయిపోయింది. ఇప్పుడు కుర్చీలు అయితే ముందుగా కడిగేసిన తర్వాత హాల్ మొత్తం కూడా నీళ్ళతో కడుగుతాం. ఇప్పుడు ఇప్పుడు బయట ఉన్న మన మెట్లు రౌండ్ మాత్రం మొత్తం ఊడుతున్నాను అనమాట. సా ఖాళీ ప్లేసు మెట్లు మొత్తం అంతా ఆకులు పడిపోయినాయి. అవన్నీ కూడా నీట్గా ఊడ్చిన తర్వాతే మనం నీళ్ళు వాటర్తో కడుగుతాను నేను. ఇది అయితే పైన అండి, చర్చి అయితే పైన ఉంది. కింద భాగం అయితే పాస్టర్ గారు పాస్టమ్మ గారు అయితే ఉంటారు. పైన అయితే మాకు గుడి అనమాట చర్చి. ఇక్కడైతే ప్రార్థనలు జరుగుతూ ఉంటాయి.
ఆ.
చూడండి, ఇప్పుడైతే అంతా కూడా ఊడ్చి పారబోసేసాను.
స్టార్ట్ చేశా.
ఇప్పుడైతే కుర్చీలు అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. మొత్తం హాల్ అంతా కడిగిన తర్వాత కుదరదు కాబట్టి ముందుగానే కుర్చీలు అనేవి కడిగేసేసి ఇలా క్లీన్గా చేసేసి ఒక పక్కన పెట్టేయాలి.
నేను పట్టుతా కడిగి. నేను పడుతుంటా కడగరా.
ఏదైనా మన మన పని అని ఇష్టంతో చేయాలండి, ఏదో బద్ధకంతో అయితే చేయకూడదు. దేవుని పని అనేది ఇది మన పని అనుకొని ఎంతో ప్రేమగా ఎంతో ఇష్టంగా అయితే చేసుకోవాలి. విసుగు పడకుండా జాగ్రత్త చేసుకోవాలి పని. ఈ పని చేసి వచ్చి మేము ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ బయట పొలం పనికైతే వెళ్ళాము. మా అదృష్టం ఏంటంటే కొంచెం నీళ్ళు అయితే సమృద్ధిగా ఉన్నాయి మాకు. కరెంట్ ఉంది. ఒక్కొక్కసారి అయితే కరెంట్ కూడా ఉండదు. మోటార్ వేసుకొని ఆ పైనుంచి నీళ్ళు అయితే ఇట్లా మోసే పని లేకుండా ఇలాగైతే తయారు చేశారనమాట. ఆ విషయంలో మాత్రం కొద్దిగా హెల్ప్ అయింది మాకు.
చూడండి, ఇప్పుడైతే నీళ్ళు పోసేసి మా ఆయన గారు అయితే నీళ్ళు పోస్తున్నారండి, నాకు అందిస్తున్నారు. నేనైతే ఇక ఇదంతా కూడా కడిగేస్తున్నాను. ఇదంతా శుభ్రం కడిగేసిన తర్వాత అయితే హాల్లో ఉన్న ఫ్యాన్లు మొత్తం వేసేసి కిటికీలన్నీ ఓపెన్ చేసి ఉంటాయి కదా, త్వరగా ఆరిపోవటానికి అయితే అలా చేసేస్తాము.
ఫ్యాన్లు అయితే.
చూడండి, కడిగేసిన తర్వాత అయితే ఫ్యాన్లు వేసాము. ఇక మా ఆయన గారు అయితే ఇంటికైతే బయలుదేరిపోదాం, నాకు లేట్ అవుతుంది, నేను చేపలకి వెళ్ళాలి కదా అని చెప్పారు. సరే అయితే ప్రార్థన చేసుకుని అయితే వెళ్దామంటే మా ఆయన గారు అయితే ప్రార్థన చేసుకుంటున్నాడండి దేవుడికి. ఇది ప్రార్థన చేసుకుని అయితే ఇంటికి వెళ్ళిపోదామని స్టార్ట్ అయ్యాం అనమాట. ఈలోపు ఇది ఆరలేదు కదా, లేట్ అయ్యేటట్టుందంటే ఇక సాయంత్రం ప్రార్థన ఉంది కదా, ఎవరొకళ్ళు ఇట్లా హెల్ప్ చేస్తారనమాట. ఆ మ్యాట్లన్నీ మళ్ళీ యథావిధిగా ఎలాగున్నాయో అలాగా వేసేస్తారు. ఇక అయితే మేము ఇలా క్లీన్ చేసి అయితే ఇంటికైతే బయలుదేరిపోయామండి. చూడండి, బండి దగ్గరికి అయితే వచ్చేసాను. ఇలా జరిగిందండి నాకు ఈ రోజైతే దేవుని సన్నిధిలో పనిచేసి.